మొత్తం పెండింగ్ బిల్లులను ఒకేసారి ఇవ్వలేం. ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున పెండింగ్ బిల్లులు విడుదల చేస్తాం. ఇది ఉద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీ. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమైంది. ఈ నెలలో విడుదల చేయాల్సిన ఏడు వందల కోట్లు ఇంకా విడుదల చేయలేదు. ఇప్పటికే నెల ముగింపునకు చేరుకుంది. దసరా పండుగ సమీపిస్తుంది. వరుస సెలవులున్నాయి. ఈ రెండు రోజుల్లో బిల్లులు జారీ కావడం కష్టంగానే కనిపిస్తుంది. ఉద్యోగ సంఘాల జేఏసీ హెచ్చరికలతో గత నెలలో కొన్ని బిల్లులను సర్కార్ విడుదల చేసింది. అయితే ఈ నెల బిల్లులపై ఒక్కడుగు ముందుకు పడడం లేదు. ఆర్థికంగా కుదేలై అవస్థలు పడుతున్న తరుణంలో రాష్ట్ర ఖజానాపై జీఎస్టీ స్లాబులు మార్పిడి దెబ్బపడింది. స్లాబుల మార్పిడితో రాష్ట్రానికి రావాల్సిన ఆదాయానికి భారీగా గండి పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ నెల పెండింగ్ బిల్లులు విడుదల కష్టమేనని తెలుస్తుంది. రాష్ట్రంలో పెండింగ్ బిల్లులు మొత్తం అక్షరాల పదివేల కోట్లకు పైగానే ఉన్నాయి. జీపీఎఫ్ సరెండర్ లీవ్, నగదు encashment leave, medical reimbursement, T G L I, group insurance సంబంధిత సెలవుల బిల్లులు మొత్తం దాదాపు ఎనిమిది వేల కోట్లు ఉంటే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మరో రెండు వేల కోట్లు బిల్లులు బకాయి ఉన్నట్లు ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు వాటాను సైతం సర్కారు చెల్లించడం లేదు. రాష్ట్రంలో మూడు లక్షల అరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులున్నారు. వీరందరికీ ఏదో ఒక బిల్లు పెండింగ్లో ఉంది. దీంతో ప్రతి ఉద్యోగి పెండింగ్ బిల్లుల బాధ్యతలేనని తెలుస్తుంది. గతంలో పెండింగ్ బిల్లులను ట్రెజరీలో సమర్పించిన ఇరవై నాలుగు గంటల్లో డబ్బు ఉద్యోగి ఖాతాలో జమ అయ్యేది. కానీ ఇప్పుడు కండ్లు కాయలు కాసేలా వేచి చూడాల్సి వస్తుంది. అలాగే ఇక పెండింగ్ డిఏలను సర్కారు విడుదల చేయకపోవడంతో ఉద్యోగులు పేరడి పాటలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఐదు డిఏలను బాకీ పడింది. ఇప్పటి వరకు రెండు డిఏలు మాత్రమే విడుదల చేసింది. ఈ రెండు డిఏ బకాయిలను వాయిదాల్లో చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు తొమ్మిది వాయిదాల డిఏ చెల్లించలేదు. డిఏ పెండింగ్లో ఉండటం, బకాయిలు విడుదల చేయకపోవడంతో ఉద్యోగులు బాధలు వర్ణనాతీతంగా మారాయి.